నమస్తే, welcome to S T V news. Patancheru నియోజకవర్గ పరిధిలోని భారత్ నగర్ డివిజన్లో పది కోట్లకు పైగా వ్యయంతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శుక్రవారం ఘనంగా ప్రారంభోత్సవాలు జరిగాయి. ముందుగా కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రత్యేక పూజలు కార్యక్రమాలకు హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. G H M C commissioner R V Karnan, zonal commissioner Hemanth, మాజీ pro tem chairman Bhupal Reddy, graduates M L C Anjireddy, Patancheru నియోజకవర్గ B R S incharge Adarsh Reddy, Bharathinagar division corporator Sindhu Adarsh Reddy పాల్గొన్నారు. బొంబాయి కాలనీ కన్యకా పరమేశ్వరి ఆలయ సమీపంలో ఐదు పాయింట్ ఏడు ఏడు కోట్ల వ్యయంతో నిర్మించిన నూట నాలుగు దుకాణాల బజార్ను ప్రారంభించారు. నిత్యావసర వస్తువులు సులభంగా అందుబాటులో రానున్నాయని, అలాగే బొంబాయి కాలనీలో రెండు పాయింట్ నాలుగు ఏడు కోట్లతో నిర్మించిన ఫంక్షన్ హాల్ ఇది పేద మధ్యతరగతి కుటుంబాలకు వివాహాలు, శుభకార్యాల నిర్వహణకు ఉపయోగకరంగా ఉండనుంది. ఇక ఎంఐజీ కాలనీ వాటర్ ట్యాంక్ సమీపంలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల వ్యయంతో నిర్మించనున్న కమ్యూనిటీ హాల్కు శంకుస్థాపన చేసి మాట్లాడుతూ భారతీనగర్ డివిజన్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా జీహెచ్ఎంసీ పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Pradeep Kumar, Ramachandrapuram corporator Pushpa Yadav, మాజీ కార్పొరేటర్ అంజయ్య, రామచంద్రాపురం మాజీ సర్పంచ్ రాజేశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
Come come come.
అన్నకి అన్నకి అన్నకి
అరే పట్టుకోండి.
నీ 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 పెళ్లి రోజు అంటున్నాను.
అరే I got so మరి ఒక షెడ్ అంతా వెజిటేబుల్స్, ఒక షెడ్ అంతా అట్లా ఎందుకు పెట్టట్లేదు మీరు?
ఇప్పుడు అట్లే పెట్టాం.
అట్లనే ఉందా?
So first side is fruits and flowers, second is vegetables, third is for fish.
ఇది మనం second షెడ్కి వచ్చినాం, veg third shed fish. మరి ఫస్ట్ కొన్ని కూర్చున్నాం, మరి నువ్వు నాకు చూపించినావు కదా అదర్ ఫస్ట్ ఎంటర్ అవ్వగానే, మరి అది నువ్వు వెజిటేబుల్స్ అన్నావు కదా,
Vegetables అంటే అంత ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ కొనేటోడు కూడా ఉంటాడు.
అంటే అన్ని మిక్స్ చేసి people will not come, no.
What's our concept is ఇందులోకి వచ్చిన వాడు వీళ్ళు ఇవన్నీ లాస్ట్ చెప్పులు అమ్ముకుంటారు, లేకపోతే ఏదైనా రైస్ అమ్ముతారు,
ఒక్కదాని గురించి వచ్చి అన్ని కొనుక్కొని పోతారు కదా అట్లా.
ఏదైనా ఇక్కడికి వచ్చినోడు కొనుక్కొని
బట్ మేక్ షూర్, ఎందుకంటే vegetables and non veg should not be mix because lot of people will not be will not come.
mix చేయదు. No no these two are only for
ఎందుకంటే మీరు వేసినప్పుడు అక్కడ చిన్నగా ఉన్నాయి, you should make sure you know.
no no
అది ఒకటి. No, that's what I'm seeing. అక్కడ ఫ్రంట్ ఉన్నాయి కదా, అక్కడ ట్యాప్స్ లేవు. ఇక్కడ ఏదో కానీ మళ్ళీ ఇక్కడ, అవును, ఇక్కడ పెట్టిన, బట్ it is mixed. అక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తారు, షెడ్డే.
ట్యాప్ నేను చూపిస్తాను.
అది main important. Lot of people who don't want to come here, you know non vegetarian will not like it.
Separate ఉంది. గ్రాసరీ కూడా అమ్మేటట్టు వాటి సో ఈ షెడ్స్ అన్ని
పెట్టుకునేటట్టు. ఇవి కూడా మీరు షాప్స్ లాగా చేశారనమాట. వన్ టూ త్రీ ఫోర్ వేసిన షెడ్.
సో అవన్నీ తీసి మళ్ళీ రెనోవేట్. వీళ్ళు కూడా దా- అది ఇప్పుడు డౌట్.
ఈరోజు భారతీ నగర్ లోపల Triple one డివిజన్లో రైతు బజార్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి, మరియు మా కార్పొరేటర్ సింధు గారికి, మరియు నా పుష్ప గారికి, కార్పొరేటర్ పుష్ప గారికి, మరియు మా జోనల్ కమిషనర్ ఆ, హేమంత్ గారికి, విచ్చేసిన అన్ ఓ భూ భూపాల్ రెడ్డి గారికి అని అని చూడలేదు, మా pro tem speaker, ex speaker ఆ, భూపాల్ రెడ్డి గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, అన్ని పార్టీల నాయకులందరికీ కూడా, మరియు ఆదర్శ్ గారికి, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం.
Triple one division.
ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సూచనల ప్రకారం అన్ని అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారతీనగర్ హండ్రెడ్ అండ్ లెవెన్ డివిజన్ ఈ రైతు బజార్ని ప్రారంభించడానికి రావడానికి అండ్ ఆల్సో నన్ను నేను ముఖ్య అతిథిగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే మా కార్పొరేటర్ గారు చెప్పడం విధంగా ఈ ఇది ఆల్రెడీ ఒక రైతు బజార్ ఆల్రెడీ ఉండింది ఇక్కడ. అయితే ఈరోజు కొత్తగా almost one point eight acres లోపల ఫైవ్ సుమారు ఆరు కోట్లతో ఈరోజు మళ్ళీ రీమోడలింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్టయితే వెజిటేరియన్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, నాన్ వెజిటేరియన్ చికెన్ కానివ్వండి, ఫిష్ కానివ్వండి, అన్నీ కలిసి ఒక టూ హండ్రెడ్ స్టాల్స్ కూడా అలాట్ చేయడం జరిగింది. దాంట్లోపల ఈరోజు మహిళలకు కూడా పెద్దపీట వేయాలని మీ అందరికీ తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క మహిళను కూడా ఒక కోటీశ్వరులు చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మహిళలకు కూడా మేము ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ప్రాధాన్యత ఇవ్వబోతున్నాము. ఇక్కడ మా చెప్పినట్టుగా, మా కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఇక్కడ కొన్ని షాప్స్ మహిళలకి కూడా అలాట్ చేయడం జరుగుతుంది. సో ఇదన్నీ కూడా మీరు చూసినట్టయితే భారతీయ అంటే ఎవ్రీవేర్ కూడా అభివృద్ధి పెరుగుతూనే ఉంది. ఇలానే చేస్తూ ఉంటాము. ఇక రాని రోజుల లోపల కూడా ఇంకా ఎక్కువ, అంటే మాది ఒక టార్గెట్ కూడా మీరు ఇన్ని రోజులు చూసినట్టయితే ఏడు లక్షలు, మొన్ననే మా మినిస్టర్ గారు కూడా చెప్పిండ్రు, ఏడు లక్షలు తెలంగాణలో, ఎంటైర్ తెలంగాణలో ఈరోజు ఏడు లక్షల మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి. మా టార్గెట్ ఈ ఇయర్ ఫిఫ్టీన్ ల్యాక్స్కి పెట్టుకున్నాము. ఎందుకంటే మహిళలకి కూడా మనం పెద్దపీట వేయాలి, మహిళల్ని కూడా ముందుకు రానివ్వాలి. కాబట్టి ఇట్లాంటి మార్కెట్స్ కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారాల్లో ఏదైనా సరే మహిళలకి ప్రాధాన్యత ఇచ్చేటట్టు చూస్తామనేసి మరొకసారి తెలియజేస్తూ వీళ్ళందరికీ, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.